రాజకీయాలకు అతీతంగా నలభై ఏడవ డివిజన్లో అభివృద్ధి చేశామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎన్జీఓ కాలనీలో డివిజన్ అధ్యక్షుడు చావలి శ్రీనివాసరావు, మాతా శిశు వైద్యశాల డైరెక్టర్ సాధం విజయలక్ష్మి, కావేరి ఆనందరావు నేతృత్వంలో పాతిక కుటుంబాలు టీడీపీ నుంచి వైసీపీలోకి చేరాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు.
హలో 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 శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఉన్నారు కావాలి. అలాగే.
నలభై ఏడవ డివిజన్లో టీడీపీ అభ్యర్థి కార్పొరేటర్గా గెలిచిన మూడు వందల డెబ్బై నాలుగు మందికి ఇళ్ల పట్టాలను ఈ డివిజన్లో ఇచ్చామని బాలినేని అన్నారు. కేశవరాజుగుంట వద్ద పెళ్లి కానుక అంటూ టీడీపీ మహిళా నాయకురాళ్లు నూట ఎనభై మందికి దొంగ పట్టాలు ఇచ్చిన జనార్దన్ నేడు ప్రభుత్వం కొనుగోలు చేసిన పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తే అవి దొంగ పట్టాలు అంటూ మాట్లాడడం అతని నైజానికి నిదర్శనం అన్నారు. తాను గత ముప్పై సంవత్సరాలకు పైగా రాజకీయాల్లో ఉన్న జనార్దన్లా సభ్యత సంస్కారం మరచి మాట్లాడే వ్యక్తులను తాను చూడలేదన్నారు. కానీ నేడు పిల్ల సైకో అంటూ తన కుమారుణ్ణి మాట్లాడుతున్న జనార్దన్ పెద్ద సైకో అయి ఉంటాడన్నారు. అధికారంలోకి రాగానే అంతు చూస్తానంటూ ప్రజలను హెచ్చరించడం జనార్దన్కు పరిపాటిగా మారిందన్నారు. కానీ తాము అధికారంలో ఉన్న సభ్యత సంస్కారంతోనే వ్యవహరిస్తున్నామన్నారు. మాట్లాడితే జనార్దన్ గోల్డెన్ స్పూన్తో పుట్టినట్లుగా చెప్పుకుంటున్నారని, కానీ వాళ్ల తాతలు మా పొలాల్లో పొగాకు కొనుగోలుకు మధ్యవర్తులుగా వచ్చేవారన్నారు. తమను వ్యక్తిగతంగా విమర్శించడం మానుకోవాలని జనార్దన్కు హితవు పలికారు. జనార్దన్ బెంగళూరు పబ్బుల్లో తిరిగే ఫోటోలు తన వద్ద ఉన్నాయని, సభ్యతా సంస్కారం ఉన్న వ్యక్తిని కాబట్టి నేను వాటిని బహిరంగం చేయడం లేదన్నారు. ఇప్పటికైనా నా ప్రజలు వాస్తవాలు గమనించి వచ్చే ఎన్నికలలో తనను అఖండ మెజారిటీతో గెలిపించాలన్నారు. కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షుడు కటారి శంకర్, గొర్రెపాటి శ్రీనివాసరావు, గంటా రామానాయుడు, కటారి ప్రసాద్, బొట్ల సుబ్బారావు, చావలి శివ, గృహలక్ష్మి వాణి, అంగిరేకుల గురవయ్య, మోరుబోయిన సురేష్, డివిజన్ నాయకులు C H Subrahmanyam, P Yedukondalu, Sadham Narasimharao, M R F Bujji, Avula Manoj Kumar, Lakshmikantham తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత ఎన్నో పథకాలు మరి ఈరోజు అందు అందరికీ అందుతున్నాయి.
గతంలో ఒక పెన్షన్ కావాలంటే తెలుగుదేశం నాయకుడు సంతకంగా కావాలా, జన్మభూమి కమిటీని పెట్టి చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు పెన్షన్ అయితే అరవై సంవత్సరాలు రాగానే మీ సచివాలయంలోనే మీరు అందరూ కూడా వాలంటీర్లు వచ్చి నోట్ చేసుకొని వాళ్ళకి పెన్షన్లు కానీ మన పథకాలు అమ్మఒడి కానీ ఇవన్నీ కూడా పేదవాళ్ళందరూ పథకాలు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే పడుతున్న పథకాలు గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో పథకాలు అనేది ఉండేది కాదు, ఉన్నా డైరెక్ట్గా ఇచ్చేవాళ్ళు కాదు, మధ్యలో బ్రోకర్లు ఉండేవాళ్ళు. కానీ ఈరోజు నేరుగా మీ అకౌంట్లో కానీ పడుతున్నాయంటే అది గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇటీవల ఇటీవల మనం ఒంగోలు పట్టణంలో పట్టాలు ఇచ్చుకున్నాం. మీ డివిజన్ కూడా ఇచ్చాం. మూడు వందల డెబ్బై నాలుగు పట్టాలు మీ డివిజన్లో ఇవ్వడం జరిగింది. ఈ డివిజను why వైఎస్ఆర్గా టీడీపీ గెలిచింది ఈ డివిజన్లో. అయినా కూడా మేము ఎక్కడ కూడా తక్కువ చేయలేదు. ఎవరు అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలి. ఒక పార్టీ అనేది చూడకుండా పట్టాలు ఇచ్చాము తప్ప, నేను అడుగుతా ఉన్నా ఈ డివిజన్లో అందరికీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి వచ్చినాయా పట్టాలు అని అడుగుతున్నా. అన్ని పార్టీల వాళ్ళకి వచ్చినాయా లేదో ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి అతను అంటాడు, ముందులేమన్నా ఇరవై ఐదు వేలు పట్టాలు ఏడిస్తాడు, రెండు వందల ముప్పై కోట్లు ఎక్కడ తెస్తాడు అన్నాడు. అంత ముందర రెండు సంవత్సరాల క్రితం పట్టాలు ఇద్దాం అనుకుంటే అప్పుడు కోట్లు వేసారు. అంటే పేదవాళ్ళు పట్టాలు ఇచ్చేదానికి స్థలాల మీద కోట్లు వేసేది సిగ్గుండాలా నీకు? మళ్ళీ మాట్లాడతావు దొంగ పట్టాలను మాట్లాడతాడు. ఇప్పుడు ఈరోజు ఈ ఇచ్చిన ఈ ఇచ్చిన దొంగ పట్టాలు అంటాడు. నేను చూసా, నిన్న మాట్లాడుతున్నాడు ఒక యాదవ సమ్మేళనంలో. అసలుకి ఎట్లా మాట్లాడుతున్నాడంటే వ్యక్తిగతంగా నీచంగా మాట్లాడుతున్నాడు. నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఎప్పుడు మాట్లాడను. నేను ఆరు సార్లు పోటీ చేశాను, చాలా మంది పోటీ చేశారు నా మీద. ఈద హరిబాబు పోటీ చేశా పోటీ చేశాడు, సిద్ధరామరావు పోటీ చేశాడు, తులసిరావు పోటీ చేశాడు. వీళ్ళందరూ నా మీద పోటీ చేసి ఓడిపోయినా కానీ ఎప్పుడు కూడా ఇంత నీచమైన మాటలు మనుషుల్ని అంటే ఆ ఉక్రోషం తట్టుకోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. నేనే మాట్లాడటం మనకి చేతకా కాదు, సభ్యత సంస్కారం ఉంది కాబట్టి ఈరోజు మాట్లాడట్లేదు. ఆ సభ్యత నేర్చుకో ముందల. సభ్యత ఉంటేనే మనిషి మనిషి అవుతాడు, గుర్తుపెట్టుకోండి. ఏం మాట్లాడతాడు నిన్న? దొంగ పట్టాలంటాడు.
దొంగ పట్టాలు అంటాడు. నేను దొంగ పట్టాలు అంటున్నావు కదా, నీ డివిజను, ఈ డివిజన్లో మీ కార్పొరేటరే ఉన్నాడు. ఈ డివిజన్లో నేను నేను వస్తాను ఇక్కడికి, మీ కార్పొరేటర్ అందరూ రండి, ఈ పట్టాలు చూపిస్తాం, నీకు కావాల్సిన అధికారం తీసుకొచ్చుకో, ఈ పట్టాలు చూపిస్తాం. దొంగ పట్టాలు అయితే వెంటనే ఇక్కడే రాజీనామా చేసి వెళ్ళిపోతా, పో రాజకీయాల నుంచి విరమిస్తా. ఆ ధైర్యం నువ్వు చేస్తావా? ఆ పోటీ దీనికి నేను అడిగిన ప్రశ్నకి నువ్వు వచ్చి కరెక్ట్గా తీసుకొచ్చి సమాధానం చెప్తావా? అదే ఒకటి, మీ ఇంటికి వస్తాను, నువ్వు టిఫిన్ పెడతావా, దోశ పెడతా, ఏందయ్యా మాట? నువ్వు రా, నేను ప్రజల్లోకి రా, నేను ప్రజల్లోకి రా, ఎదురెచ్చి కూర్చుందాం. ఇది దొంగ పట్టాలా ఫేక్ పట్టాలా తెలుస్తుంది. అసలుకి నీ పెళ్లి రోజు ఒక ఏమనుకోవాలా, పోయిన ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన పెళ్లి రోజు నూట ఎనభై పట్టాలు ఇచ్చాడు టోటల్గా. ఆయన జీవితంలో నూట ఎనభై పట్టాలు ఇచ్చాడు. ఆ పట్టాలు ఎవరికి ఇచ్చాడంటే కార్యకర్తలకు ఇచ్చాడు, మెయిన్ కార్యకర్తలకు ఇచ్చాడు. వాళ్ళ కాగితాలు మొన్న నా వైఎస్ఆర్ పార్టీ చేసి కాగితాలు చింపేశారు ఆ పట్టాలని. కార్యకర్తలకే మన దొంగ పట్టాలు ఇచ్చావు స్వామి, ఇంకా ఎవరికి మామూలు ప్రజలకి ఏ పట్టాలు ఇస్తావు చెప్పి వాళ్ళ కార్యకర్తలే. ఇది అబద్ధమైతే ఇది అబద్ధమైతే దాన్ని కూడా రాజీనామా చేస్తా. వాళ్ళ కార్యకర్తలు చెప్పమను. నూట ఎనభై పట్టాలు ఇచ్చాడు ఆయన పెళ్లి రోజని గిఫ్ట్గా, అది తీసి చింపేసుకున్నారు వాళ్ళు. కానీ అవన్నీ నేను ఎప్పుడు పట్టించుకున్నాను కాదు. కానీ పేదవాళ్ళకి రెండు వందల ముప్పై కోట్లు ఇచ్చి కొని ఇచ్చి పట్టాలు ఇస్తే దాన్ని దొంగ పట్టాలు అంటాడు. అంటే చీరలు అంట ఏదో ఊసిపోయిన చీరలు ఇచ్చాడు. నీకు ఎందుకే నా డబ్బుతో నేను ఇచ్చాను చీరలు, ఏ చీరలు ఇస్తా నీకేంది, నువ్వు ఇచ్చుకో. నువ్వు అన్నింటిలో మాట్లాడతాడు. నేను నేను బంగారు స్పూన్లో పుట్టాను అంటాడు. ఇన్ని ఇప్పుడు దాకా నేను ఎప్పుడు మాట్లాడాల, ఆయన బంగారు స్పూన్లో పుట్టాడో నేను బంగారు స్పూన్ పుట్టానో ఇప్పుడు దాకా ఎప్పుడు మాట్లాడాల. మా తాత మా దగ్గరికి వచ్చి మా ఊర్లో వచ్చి పొగాకు బయ బయ్యర్గా ఉండేవాడు. అది ఆయన చరిత్ర. ఏం మాట్లాడతాడు? నేను మాట్లాడలేక మా చేత కాక. ఆయన బంగారు స్పూన్ పుట్టాడో మేము బంగారు స్పూన్ పుట్టాడో అందరికీ తెలుసు. ఇష్టం వచ్చినట్టు ఏదో మాట్లాడతాడు, బంగారు స్పూన్ అంటాడు. మా అబ్బాయి సైకో అంట. దేనికయ్యా సైకో? ఏం చేశాడు? ఫలానా చేశాడు చెప్పు.
నేను సైకో అంటాను అంటాడు. అసలు నువ్వే ఒక సైకోవి, నువ్వు మళ్ళీ ఇంకో సైకోగా రానా అని చెప్పి మాట్లాడే అవకాశం ఆడుంది. నువ్వు మాట్లాడతాడు, నేను అధికారానికి వస్తే వాళ్ళంతూ చూస్తాను వీళ్ళంతూ చూస్తాను. ఏందయ్యా అంతు చూసేది? ఒక అధికారం ఉందంటే ఇష్టం వచ్చినట్టు అంతు చూడటమేనా? అంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టమని.
అక్కడ ఎవరో పాటలు పెట్టారు, అది ఆపమను.
నేను అధికారం వస్తే వాడు వయసు పోయాడు, వాడి సంగతి తెలుస్తాను, మంచి ఓపెన్ మీటింగ్లో వాడి సంగతి చూస్తాను.
పాటలు పెట్టారు, ఆపమను.
ఏంది నువ్వు చూసే సంగతి? ఏ మాకు చేత కాక నేను నీ సంగతి చూడక చేత కాదనుకున్నావా? పోనీలే మెలకొని ఉంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు అని అంటే అంతు చూస్తాడట. ఏందే నువ్వు చూసేది బొంగ? గుర్తుపెట్టుకో, ఒకటే చెప్తా ఉన్నా. ఏమి మా మాటలైతే అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. పోనీలే నువ్వు ఊరుకుంటుంటే మాట్లాడతాడు. మీరు దొరకాలంటే ఒకటి అడుగుతున్నా, ఆయన నిన్నేమంటాడంటే నేనైతే ఆయనైతే అందుబాటులో ఉంటాడంట, నేనైతే హైదరాబాద్లోనే ఎక్కడ ఉంటానంట. ఏమైనా నువ్వు బెంగళూరులో పబ్బుల్లో తిరిగినప్పుడు నేను ఇవన్నీ నేను ఫోటోలు చూపిస్తే ఎక్కడుంటావు? మళ్ళీ నన్ను అంటావు. నీవు కరోనా టైం వచ్చింది, కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు నువ్వు ఎక్కడన్నా ప్రజలకు ఒక్క రోజు కనపడ్డావు అడుగుతా ఉన్నా. రెండు సంవత్సరాలు కోవిడ్ టైంలో ఒక్క రోజు ఒక్క రోజు కానీ ఎక్కడన్నా నువ్వు కనిపించావా? నేను సొంత డబ్బులతోటి ఎనభై లక్షలతో జర్మన్ షెడ్ వేసి అక్కడ రిమ్స్ హాస్పిటల్లో సొంత డబ్బులతోటి రిమ్స్ వేయించి జర్మన్ షెడ్ వేసి మరి ఆక్సిజన్ సిలిండర్స్ అని కొని నేను కాపాడా. ఆ ఇబ్బంది ప్రజలు ఇబ్బందులు ఉన్నప్పుడు చూడాలయ్యా, అంతేగాని నువ్వు ఇప్పుడు వచ్చి నేను మగోడిని నేను ఇది అంటే ఎంతవరకు అవుతుంది? పర్సనల్ విషయం నేను ఎప్పుడు నేను ఉన్నది ఎప్పుడూ చెప్పేవాడిని. నేను నాకు ఏ అలవాటు లేవు, ఎప్పుడైనా ప్యాక్ ప్యాకాట్ ఆడతాను చెప్పి నేను డైరెక్ట్గా చెప్పేవాడిని. నీలాగా సిగ్గు లేకుండా దొంగ మాటలు దొంగ కేసులు నా దగ్గర చేత కాదు. కరెక్ట్గా ఒకటే చెప్తా ఉన్నా, నువ్వు మాట్లాడటం మానుకో. ఏమైనా నేరుగా ఉంటే నిజాలు మాట్లాడు, అంతేగాని తప్పుడు మాటలు మాట్లాడవాక. ప్రజలకు ఇచ్చినటువంటి పట్టాలు నువ్వు ఇప్పుడైనా చెప్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నువ్వు పొద్దు గూకులు దొంగ పట్టాలు దొంగ పట్టాలు అంటూ ఊరుకోరు, ప్రజలే తిరగబడతారు. నేను ఇదే చెప్తున్నా, తొమ్మిది నెలల్లో మళ్ళీ అధికారంలో వస్తున్నాం, మీ అందరి దయలో వస్తున్నా. తొమ్మిది నెలల్లో అక్కడ మీకు ఇల్లు ప్రభుత్వమే కట్టించి అందరి కూడా గృహప్రవేశం చేసి మళ్ళా బట్టలు పెట్టే కార్యక్రమం చేస్తానని చెప్పి కూడా అతి సభాముఖంగా తెలియజేసుకుంటాను. ఈరోజు ఇరవై కుటుంబాలు వాళ్ళ భార్యాభర్తలతోటి పార్టీలో చేరుతున్నందుకు వారిని ఆహ్వానిస్తూ, మరి రేపు జరగబోయే ఎలక్షన్స్లో మీ అందరి దయతోటి నేను చివరిసారిగా పోటీ చేయాలనుకుంటున్నా. మీ అందరి దయతోటి గెలిస్తే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.